ప్రకృతి అందించిన చెట్లతో, వనమూలికలతో ఆనాటి నుండి ఎన్నో రోగాలు నయమయ్యాయని యోగా గురువు తోట అశోక్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని వెంకటేశ్వర దేవాలయం వద్ద గల వెంకటేశ్వర ధ్యాన మందిరంలో పలు యోగా సొసైటీల ఆధ్వర్యంలో యోగా సాధకులకు ఔషధ మొక్కల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఆయుర్వేద శిరోమణి డాక్టర్ బాలకృష్ణ జన్మదినం సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో మొక్కలు అందించి ఉపయోగాలను గురించి యోగా సాధకులకు వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ మానవ శరీరాల్లో నెలకొన్న అనేక రోగాలను నయం చేసే గుణం చెట్లకు, ప్రకృతికి ఉందన్నారు. మానవ ఆరోగ్యానికి మేలు చేసే చెట్ల గాలిని ప్రజలకు అందించడం కోసం ఔషధ గుణాలు ఉన్న మొక్కలను పంపిణీ చేశామన్నారు. రానున్న రోజుల్లో భారత స్వాభిమాన్ ట్రస్ట్, పతాంజలి యోగా, మహిళా పతాంజలి యోగా, వ్యాస మహర్షి సొసైటీల ఆధ్వర్యంలో మరిన్ని మంచి కార్యక్రమాలు చేపడతామన్నారు.
యోగా సమితి సహ వ్యవస్థాపకులు బాలకృష్ణ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఔషధ మొక్కల పంపిణీని నిర్వహిస్తున్నాము. భారత్ స్వాభిమాన్ ట్రస్ట్, పతంజలి యోగా సమితి, వ్యాసమహర్షి యోగా సొసైటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఆయుర్వేద విధానం అనేది మనకు చాలా అవసరం ఉంది. కాలుష్యాలను ఎదుర్కోవడానికి ఆయుర్వేద చికిత్సలు అవసరము. దీనికి వనమూలికలు కూడా చాలా అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఈ ఆయుర్వేదిక వనమూలికలను పంపిణీ చేస్తున్నాము. ఈ మొక్కలను అందరూ కూడా పిల్లల్లాగా పెంచుకొని ఈ పర్యావరణాన్ని రక్షించడానికి, భావితరాలను రక్షించడానికి సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ఇప్పటికీ చాలామందికి పంపిణీ చేస్తాం. ఇంకా ముందు కూడా ఎవరికైనా కావాలంటే ఈ ఔషధ మొక్కలను ఉచితంగా పంపించడానికి మేము ఏర్పాట్లు చేస్తున్నాము.
స్వాభిమాన్ ట్రస్ట్ జిల్లా ప్రధాన కార్యదర్శి, పతంజలి యోగా ఆచార్యులు శ్రీ బాలకృష్ణ గారి జన్మదినం సందర్భంగా వ్యాస మహర్షి సొసైటీ అండ్ బిఎస్టి ఆధ్వర్యంలో ఈరోజు ఔషధ మొక్కల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి కాలుష్యాన్ని అరికట్టాలంటే ప్రతి ఒక్కరూ విధిగా చెట్లను నాటి మన యొక్క పర్యావరణాన్ని రక్షించాలని కోరుతున్నాను. సో కొన్ని రోజుల తర్వాత నెక్స్ట్ తరానికి మంచి ఆక్సిజన్ ఇవ్వాలంటే ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటి ఈ పర్యావరణం రక్షించాలి. ఈ భూమిని కూడా భూతాపం నుంచి రక్షించి నెక్స్ట్ జనరేషన్కి కావలసినంత ఆక్సిజన్ అందాలంటే మనం చెట్లు విధిగా నాటాలి. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఔషధ మొక్కలు నాటి పర్యావరణం రక్షిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.